సర్వేశ నీ పాద సరసిజాద్వయమందు చిత్తముంపగలేను చెదరకుండా. నీవైన దయయుంచి నిలచియుండెడినట్లు చేరినన్నిపుడేలు సేవకుడను. వనజలోచన నేను వట్టి మూర్ఖుడ సుమ్మి. నీ స్వరూపము జూడ నేర్పువేగా. తన కుమారున కుగ్గు తల్లి పోసిన ఎట్లు భక్తి మార్గంబను పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుకొనుము. ఘనతకెక్కించు నీ దాస గణములోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ నరసింహ సర్వేశ, నీ పాదపద్మములందు నా మనస్సు చెదరకుండా ఉంచలేను. నీవైనా దయయుంచి చెదరకుండునట్లు చేయుము. దాసుడను కావున నన్నిప్పుడు ఏలుకొనుము. నేనేమియు ఎరుగని మూఢుడను సుమీ. నీ ఆకారము చూచునట్లు వెంటనే నేర్పుము. తల్లి తన బిడ్డకు ఉగ్గుపాలు పోసినట్లు నీ భక్తి మార్గమనే పాలు పోసి ప్రేమతో నన్ను పోషించి పెంచుము. నీ భక్తకోటిలో నన్ను ఘనతకెక్కించుము.